హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది కొబ్బరి పీస్ తోటి తాడు ఉంటుంది కదా, ఇది ఇది తయారు చేస్తారు. ఇది స్లాబ్లు వేసేటప్పుడు తెచ్చారండి. ఇది గోవా కట్టడానికి అని అంటే నిల్చుంటారు కదా వా కట్టెల మీద వాళ్ళు, అది కట్టడానికి తెచ్చిర్రు మొత్తము. ఇది తీసి బయట పడేస్తే నేనైతే తీసుకున్నా, వేస్ట్గా పడేసిర్రు వాళ్ళు అన్నట్టు మ్యాట్ చేద్దాము, డోర్ మ్యాట్ లాగా, అది వేస్ట్గా పడేసే బదులు అన్నట్టుగా నేను ఒక ఇలా పెట్టేసి, అంటే దేనికన్నా కట్టేస్తే బాగుంటుంది లేదు అన్నట్టుగా నేనైతే ఇక ఇదైతే ఇది మొత్తం చుట్టి ఒకదానిలో పైకి వెళ్ళి ఒకదాని పైకి వెళ్ళి తీసుకుంటా మ్యాట్ లాగా చేద్దాం చిన్నగా అన్నట్టుగా ట్రై చేస్తున్నానండి. ఇది మధ్యలోకి కట్టేసిన. ఇంకొకటి ఇవన్నీ ఇట్లా ఎనిమిది అంటే ఇలా దారాల మధ్యలోకి వెళ్ళి ఈ దా తాళ్ళ మధ్యలోకి వెళ్ళి తీస్తే పోదు కదా, గట్టిగా ఉంటుంది అన్నట్టుగా ఇది మధ్యలోకి వెళ్ళి అంటే ఇగ ఇదిగోండి ఇలా దగ్గరికి చుట్టుకొని దీని కిందకి వెళ్ళి మళ్ళీ దీనిపైన మళ్ళీ దీని కిందకి వెళ్ళి ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి తీసుకుంటా. అట్లయితే విడిపోదు మనము, ఏది ఎంత ఈజీగా విడిపోదండి ఇది. దేనికన్నా కడితే బాగుండే కానీ నాకైతే ఏది కట్టడానికి దొరకలేదు. ఇక నేనైతే ఇవి పెట్టినా, ఇది రాళ్ళు పెట్టినా ఫస్ట్ అయితే ఇట్లా దగ్గరకు అనుకుంటా చిన్నగా మ్యాటు. ఇది మనము ఇవి చిన్న చిన్నగా చేసుకొని కూడా మంచిగా గిన్నెలు పెట్టుకోవడానికి, టైల్స్ గిట్లుంటాయి, గిన్నెలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. పైన క్లాత్ వేసుకున్న బాగుంటుంది. నేనైతే ఇదైతే ఫస్ట్ మ్యాట్ అయితే చేస్తున్నా. ఇలా చుట్టూరుగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అది పైకి లేస్తలేదనేసి ఇటుకలు ఇటుకలు పెట్టానండి పైకి లేసేటట్టు మంచిగా రాళ్ళు తీసేసి. ఐడియా, ఒక్కొక్క ఐడియా మనకు ఎట్లా వస్తుంటుంది, ఎలా చేసేది. ఇప్పుడైతే పైకి లేచింది ఇటుక పెట్టినాక మంచిగా. ఇదిగో చూడండి ఎంత బాగా పైకి లేచినట్టు అయింది అన్నట్టుగా ఇక అయింది అనేసి ఇక జల్దీ జల్దీ వస్తుంది. రాళ్ళు పెట్టేస్తే రాలేదు. మనం ఒక్క ట్రై చేస్తుంటే ఏదన్నా ఒకటి ఐడియా వస్తుందండి, ఒకదానికి మించిన ఐడియా ఒకటి వస్తుంది. ఇదిగో చూడండి ఎంత బాగా హెల్ప్ అయిపోయింది. అట్లనే ఒక దాని పక్కన ఒకటి ఇట్లనే ఏ అల్లుకుంటా పోయినా నేను అయితే. ఇటుకలు తెచ్చి పెట్టానండి, వాటికి ఇటుకల మీద పైకి వెళ్ళి పెట్టేసిన జర కొంచెం హైట్ లేచింది. దీనికన్నా కట్టితే చాలా బాగా వస్తుంది అసలు టైట్గా. ఇక నేనైతే ఇట్లా ఇది ఉంది ఇట్లనే చేశాను, నా దగ్గర ఏది లేదు కట్టడానికి, అన్ని తా అన్ని తాడులు కట్టడానికి లేదు. ఇలా దొబ్బుకుంటా ఇదిగోండి ఇలా చేసుకుంటా నేనైతే ఒక మ్యాట్ అయితే చిన్న మ్యాట్ అయితే చేశానండి. అటు ఇటు చేసేది మూడు వేసుకోవాలి. ఇంతవరకు అయింది అది. ఇక అది వెయిట్ అవుతుంటే కిందికి వచ్చేస్తుంది. ఏదో కాళ్ళు కాళ్ళు తూడ్చుకోవడానికి ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇవి బిందెలు కూడా పెట్టుకోవచ్చు, మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది చిన్న చిన్నవి చేసుకున్నాం అనుకోండి. నేనైతే పెద్ద మ్యాట్ అనే కాదండి, ఇవి దేనికైనా పనికొస్తాయి. మ్యాట్కు వాడుకోకున్నా కానీ ఇలా ఇదిగోండి, ఇది అది విప్పేసి, ఇది కొబ్బరి పీస్దే కదండి, ఈజీగా మనం చిన్నగా కూడా అవి మొత్తం ముడి ఇప్పేసి కూడా మంచిగా లావుగా లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఇక ఇది అంత ఇప్పేసిన, ఇంత చిన్న మామూలుగా అయింది, మరి అంత చిన్నగా లేదు, అంత పెద్దగా లేదు. చాలా ఇవన్నీ ఒకదానికి ఒకటి లోపలికి అల్లేసుకుంటా మనం కుట్టేసుకోవాలండి. కదలయ్యి అవి ఇక తా అవన్నీ ఇవి మనం పెట్టినవి ఇటుకలకి కట్టిన అవన్నీ మనం ఒకదానికొకటి వేసేసి లాస్ట్కు మనం కుట్టేసుకోవాలి. ఏడ ఊడిపోవు అసలు, వాటికే మళ్ళీ గట్టిగా ఉంటుంది మంచిగా. సూది తీసుకొని కుట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఏదో దీని మీద ఏదైనా పెట్టుకోవచ్చు, అంత బాగా చాలా బాగుంది మ్యాట్. నేనైతే మ్యాట్ లాగానే చూపిస్తున్నాను కానీ ఇదిగో ఇదిగోండి మామూలుగా దారాలు కానీ ఇది చాలా బాగుంది కదా, ఏవైనా పెట్టుకోవచ్చు చిన్న చిన్నగా చేసుకొని కూడా. అంతా కుట్టే మామూలుగా కుట్టేసుకోవాలి, అవి పోగులు వెళ్ళకుండా. కథం చాలా బాగుంది. అట్లా ఎందుకు అక్కడిక్కడ పడేసేదని అయితే నేనైతే కొన్ని తీసుకొని అయితే చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి పీసు అండి ఇది. ఇది కూడా దారాలు కొన్ని కొంచెం కట్ చేసి పీసు, ఇగో పాల గిన్నెది చూడండి, పాలది మనం ఎంత ఒక స్టీల్ పీస్ తీసుకుంటేనే వెళ్తుంది కదా, అలాంటిది ఇగో చూడండి దీనికైతే వెళ్ళిపోయింది. ఇది ఎంత గరుకు గరుకు ఉంది మొత్తము. దీన్ని దీన్ని ఏమంటారండి నాకు మర్చిపోయినది. ఇది ఇది దా ఇది దారం తాడైతే చాలా గట్టిగా ఉంటుంది, కొబ్బరి పీస్ తోటి చేసింది. ఇదిగోండి ఎంత తెల్లగా అయింది ఉట్టిగానే, ఇది పీ స్టీల్ పీస్ లేకుండానే పోయిందండి. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.